మరి అమావాస్య రోజు 18వ తారీఖు ఆదివారం వచ్చేటువంటి ఈ అమావాస్య ఎంతో అత్యంత అద్భుతమైనటువంటిది, అత్యంత బాధాకరమైనటువంటిది కొందరికి. ఎందరికీ అంటే జాతకరీత్యా చంద్రుడు కానీ శనైశ్వరుడు కానీ కొంత రాహువు కానీ ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలలో ఉండేటువంటి క్రమంలో కొంతమేర ఏదో తెలియని దడ, ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉండే పరిస్థితి ఉంటుంది. ఇట్టి సందర్భాలలో అత్యంత పవర్ఫుల్ ధూపాన్ని వేసుకోండి. ఈరోజు ఏం చేసినా చేయకున్నా నేను చెప్పేటువంటి 6 ద్రవ్యాలను కలిపి తప్పకుండా ధూపం వేయండి. 100కు 200% మీ ఇంట్లో అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు కనబడతాయి. ఒకటి వచ్చేసి గుగ్గిలం, లైక్ మైసాక్షి మన ధూపము, గుగ్గిలం పొడి. రెండవది తెల్ల ఆవాలు. మూడవది వచ్చేసి గరక. అదేవిధంగా నాలుగవది ప్యూర్ ఆవు నెయ్యి. ఐదవది వచ్చేసి పంచగవ్యాలు ఐదవది వచ్చేసి లైక్ గోమూత్రము. ఇక ఆరవది వచ్చేసి ఎంతో అత్యంత పవర్ఫుల్ కలిగినటువంటిది ఎండు మిరపకాయ. అదేవిధంగా ఉంటే ఉత్తరేణి సమిద, ఇంకను అన్నపాయసం. మొత్తం 8. వాస్తవానికి 6 చెబుదాం అనుకున్నా కానీ ఈ 8 మిశ్రమాలతో మీరు కనుక బొగ్గు చక్కగా బొగ్గులు వేసి, లేదా హోమము రూపకంగా ఒక 10-15 మీరు సమిధలను సిద్ధం చేసి పెట్టుకొని ఒక తట్టలో కొంత ఇసుకను పోసుకొని ఆ ఇసుకలో ఈ యొక్క సమిధలను పెట్టి కర్పూరంతో వెలిగించి కొంత నెయ్యిని పోసి చక్కగా జ్వాల వచ్చినటువంటి క్రమంలో ఇవన్నీ కూడా అందులో వేయండి. ఓం భం భైరవాయ నమః, ఓం భం భైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని అనుకుంటూ మీరు అందులో వేసిన మోస్ట్ పవర్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆదివారము అమావాస్య రావడం ద్వారా చెడు ప్రయోగాలు చేసేటువంటి వారికి కానీ, లైక్ బ్లాక్ మ్యాజిక్ చేసేటువంటి వారికి కానీ కొంత వారికి ఈ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో కనుక ఎవరు ఏం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనము మన యొక్క ఈ యొక్క దైనందిన జీవితంలో ధర్మో రక్షిత రక్షిత అనే విధంగా ఉండండి. మొన్న మురుడేశ్వర్లోని శనేశ్వరునికి సంబంధించి ఒక విశేషమైనటువంటి ఆలయం ఉంది మురుడేశ్వరంలో.
అక్కడకు వెళ్ళేటువంటి క్రమంలో కానీ వెళ్ళినటువంటి వారు కానీ అబ్బా ఇంతే అంటే ఎగ్జైట్మెంట్ అవుతుంది. ఫీల్ కండి, ఎవరిని కలిసినా ఎక్కడ ఉన్నా భగవంతుణ్ణి మీరు మాట్లాడండి. సో కనుక దగ్గరలో ఉండేటువంటి దేవాలయంలో తప్పకుండా ఈ అమావాస్య రోజు నవధాన్యాలలో పంచామృతాలను మిక్స్ చేయండి. నవధాన్యాలలో పాలు, పెరుగు, శర్కర, తేనె, నెయ్యి వీటన్నింటినీ కలిపి మిక్స్ చేసి చక్కగా కూడా నీటిలో కలపండి. ఒక బిందె నీటిలో కలిపి సమర్పించండి ఈశ్వరునికి. నిజంగా ఈరోజు ఒక 11 రోజులలో విశేషమైనటువంటి మార్పును చూస్తారు. ఇది ఎంతో అద్భుతము. కొందరికి ఎంతో ఇబ్బంది కలిగించే సందర్భాలు కూడా. ఎవరికి ఇబ్బంది కలిగించే సందర్భాలు అంటే చంద్రుడు శనితో కలిసి ఉన్న, రాహువుతో కలిసి ఉన్న, కేతువుతో కలిసి ఉన్న, అదేవిధంగా చంద్రగ్రహము ఎవరికైతే మేష లగ్నంలో కానీ వృశ్చిక లగ్నంలో కానీ ఉంటుందో, చంద్రుడు సప్తమ భావంలో మకర కుంభ రాశులలో ఉన్నప్పటికీ విపరీతమైనటువంటి డిప్రెషన్ ఇలాంటి సందర్భాలు ఉంటాయి. సో నెగిటివిటీ ఇంపాక్ట్ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఈ అమావాస్య రోజు వీరు కొంచెము జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎందుకంటే ఇవాళ రేపు వామాచారం అంటే బ్లాక్ మ్యాజిక్ ఎవరైనా మనపై ప్రయోగం చేసినా కూడా ఈ సందర్భాలలో తొందరగా ఇంపాక్ట్ ఉంటుంది. ఎప్పుడో చేసినప్పటికీ కూడా దానివల్ల మనకిప్పుడు మానసిక ఆందోళన, ఏదో గుండె ఒక దడలాగా ఉండడము, గుండె బాగా కొట్టుకోవడం కావచ్చును, లేదా కొంత ఇబ్బంది కలిగించే సందర్భాలు ఉంటాయి, నిద్ర పట్టకుండా ఉండే సందర్భాలు కూడా ఉంటాయి. ఇట్టి సందర్భాలలో తప్పకుండా ఈ అమావాస్య రోజు తప్పకుండా మీరు ఖచ్చితంగా కూడా 7 గంటల నుండి 7:30 ప్రాంతంలో వేడివేడి అన్నాన్ని పెట్టుకోవాలి. వేడివేడి అన్నాన్ని పెట్టుకొని అందులో నుంచి ఒక ముద్ద అన్నం తీసి దానిపై కొన్ని తెల్ల ఆవాలను వేసి అదేవిధంగా కొంత కుంకుమను చక్కగా వేసి దాన్ని పట్టుకొని మీరే మీ చుట్టూ కూడా క్లాక్ వైజ్ అంటే క్లాక్ వైజ్ దిష్టి తీసుకోండి. దిష్టి తీసుకున్న తర్వాత 3 కూడలు ఉండేటువంటి ప్రదేశంలో దానిని మీరు పెట్టే ప్రయత్నం చేయడం ద్వారా కొంతమేర మనకు ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉండదు. ఇంకా అత్యంత అద్భుతమైనటువంటిది ఏమిటయ్యా అంటే అది మరొక వీడియోలో ఇదే అమావాస్య రోజు రాత్రి 8:30 నుండి 9:30 లోపు చేసేటువంటి ఒక ధూపము ఆ ఉదయాత్పూర్వము వేయాలి, మధ్యాహ్నము వేయాలి, రాత్రి వేయాలి. ఇది వేయడం ద్వారా ఇంట్లో విశేషమైనటువంటి ధనపరమైనటువంటి ఇబ్బందులు కానీ, షష్ట ద్రవ్యాలు అంటే 6 ద్రవ్యాలతో వేసేటువంటి ఈ ధూపము మరి మరొక వీడియోలో రావడం జరుగుతున్నది కనుక మరి ఈ అమావాస్య కొంచెం డేంజర్ జోన్లో ఉండేటువంటి అమావాస్యనే కనుక ఉడిపిలో ఉండడం జరిగింది. విపరీతమైన హీట్ ఉంది ఇక్కడ చాలా. సో తప్పకుండా ఎవరైతే ఈ అమావాస్యను భయపడాల్సినటువంటి అవసరం లేదు. చంద్రుడు ఎక్కడ ఉన్నప్పటికీ ఏదన్నా కానివ్వండి, కానీ నేను చెప్పినటువంటి అన్నం ముద్ద రెమెడీ చేయండి ఒకటి. రెండవది, రేపు ఉదయాత్పూర్వము ఒక బూడిద గుమ్మడికాయను తీసుకొని తప్పకుండా దానిపై మనకు కర్పూరం ముద్దను పెట్టి చక్కగా మీ ఇంటి బయట దిష్టి తీసి దీనిని ఇంటి బయట ఈశాన్య మూలకు గట్టిగా కొట్టేసి పసుపు కుంకుమ నీళ్లు చల్లండి. తప్పకుండా ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. నిమ్మకాయ రెమెడీ కూడా చెప్పడం జరిగింది. నిమ్మకాయను కట్ చేసుకోండి అని చెప్పాను. నిమ్మకాయను కట్ చేసి చక్కగా అందులో రాళ్ళ ఉప్పును వేసి 8 లవంగాలను పెట్టి మధ్యలో కర్పూరాన్ని వెలిగించి దానికి సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంది, లైవ్లో కూడా చేయడం జరిగింది. కనుక తప్పకుండా ఈ అమావాస్య రోజు, ఆదివారం వచ్చే అమావాస్య రోజు గర్భిణీ స్త్రీలు, పిల్లలు, కొత్తగా వివాహమైనటువంటి వారు, అదేవిధంగా అంటే కన్యలు 16 నుంచి 20 సంవత్సరాల లోపు ఉండేటువంటి వారు కొంత అనవసరమైనటువంటి చెడు ప్రయాణాలు కానీ అనవసరమైనటువంటి ప్రయాణాలు మాత్రం చేయకుండా ఉండండి. All the best.